రుణదివ్యారాధన పాద్యం సమర్పయామి. గౌరీపుత్ర నమస్తే శంకర ప్రియనందన గృణోగ్యం మయా దతం గంధపుష్పాక్షైతుర్యం. ఓం సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామినే నమః. హస్తం సమర్పయామి. అనాథనాథ సర్వజ్ఞ గిర్వాణి పరపూజిత గుణాచమనందే తుభ్యం దత్తం మయా ప్రభుః సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామినే నమః. ఆచరణం సమర్పయామి. ఓం దధిక్షీర సంయుక్తం అద్వజేన సమానితం మధుపర్కం గురువేణదం గజవక్ర నమస్తుతే సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామినే నమః. మధుపర్కం సమర్పయామి. స్నానం పంచామృతవైరద్ధేవ గుణగణనాయక అనాథనాథ సర్వజ్ఞ గిర్వాణి గణపూజిత సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయకేన్ స్వామినే నమః. ఓం సుగంధే సిద్ధి బుద్ధి సిద్ధి స్వామినే నమః. క్షీరణం సమర్పయామి. ఓం వయా పరర్మి ఆపాల పుష్పస్య పుష్పాని బృహస్పతి ప్రస్తుతాస్తన మంచుగంతగుహసం ఫలోదకం సమర్పయామి. సుగర్ సర్వాగ్నిహోత్ర సంభూతం విరాజ మహాపాలితం గృహణ భస్మా గృహ స్వామిన్ భక్తానాం భూతిదో భవ భస్మం సమర్పయామి. గంగాది సర్వతీర్థోభ్యో ఔరుతలమలై స్నానం కృత్వా భగవాన్ ఉమాపుత్ర నమస్తే సిద్ధి బుద్ధి శుద్ధోదయం స్నానం సమర్పయామి.
Hello guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ వచ్చేసి శ్రీ వరలక్ష్మి వ్రతం నేను చేసుకుంటున్నాను. నేను ఎలా చేసుకుంటున్నాను ఈ వ్రతం ఏంటనేది నేను ఈ వ్లాగ్లో మీకు చూపించబోతున్నాను. ముందుగా మీకు అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఎర్లీ మార్నింగ్కి 4 కల్లా లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని నేనైతే పూజకైతే అన్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా నైవేద్యం ప్రిపేర్ చేయాలి కదా అని చెప్పేసి నేనైతే నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నాను. ఒక 5 ఐటమ్స్ అయితే నేను ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశానండి. అందులో ఫస్ట్ వన్ పులిహోర చేశాను, దద్దోజనం చేశాను, థర్డ్ వన్ అరువన్నం ప్రిపేర్ చేశానండి, మళ్ళీ సీరా కూడా ప్రిపేర్ చేశాను, అలాగే పప్పు వడలు. ఇలా 5 ఐటమ్స్ అయితే నైవేద్యం అమ్మవారికి అయితే నేను ప్రిపేర్ చేశాను. అలా ఇష్టం ఎంతైనా చేసుకోవచ్చు, 3 are 5 are 9 are 12, ఎంత ఓపిక మనకుంటే అంత ప్రసాదాలు నైవేద్యంగా అమ్మవారికి అయితే పెట్టొచ్చు. సో నేనైతే 5 ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేశానండి. ఇలా నెక్స్ట్ మనం పూజలోకి వెళ్ళిపోదాం. ఇక నేను అయితే డెకరేషన్ అయితే ఏం పెద్దగా అయితే ఏం చేయలేదండి, నేను సింపుల్గానే అయితే చేసుకున్నాను.
ఎప్పుడైనా నేను గౌరమ్మ పెట్టి వాయనంగా అయితే ఇస్తానండి అమ్మవారికి. అలాగే ఇలా చిన్నగా అయితే చేసుకుంటాను. కానీ ఈసారి అయితే కలుషం పెట్టానండి. ఎందుకంటే ఈసారి చాలా మంచిగా వచ్చింది మనకు వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి అంటే నేను ఈసారి కలుషం అయితే పెట్టాను. నేను మూడవ శుక్రవారం శ్రావణ శుక్రవారం వచ్చింది, అందులో శ్రవణ నక్షత్రంలో వచ్చింది. అలాగని అయ్యగారు చాలా మంచిగా వచ్చింది ఈసారి అని చెప్పేస్తే నేనైతే కలుషం అయితే ప్రిపేర్ చేసి పెట్టాను అమ్మవారికి. పూజ అయితే చేసుకుంటున్నానండి. మా వారు ఎర్లీ మార్నింగే ఊరికెళ్ళి వచ్చారు. తను ఊరికెళ్ళి ఉంటే సో పూజ టైంకి వచ్చేసారు. తను ఫ్రెష్ అప్ అయ్యి తనైతే బుక్ చదువుతాడు, చాలా బాగా అయితే చదువుతాడు అయ్యగారు లాగా సేమ్ తను ఎలా చదువుతున్నాడో అలాగే నేను పూజ చేసుకున్నాను. అలా ఆ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. అలాగే మళ్ళీ ఫోన్లో అయ్యగారు తను ఎలా చెప్తున్నాడో అలా కలుషం పూజ కూడా చేసుకున్నానండి నేను. ఇలా ఈ విధంగా పూజ అయితే నేను చేసుకుంటున్నాను వరలక్ష్మి వ్రతం పూజ. ఫోన్లో వరలక్ష్మి వ్రతం పూజ విధానము ఎలా చేయాలో అని లైవ్ అయితే వస్తుంది. సో అది చూసి అలా ఆ విధంగా అయితే నేను పూజ చేస్తున్నాను.
ఇది నారాయణమావాహయామి స్థాపయామి పూజయామి. తదనంతరం 16 లక్ష్మీదేవుల యొక్క ఆవాహన కార్యక్రమాన్ని మనం చేసుకుందాం. చక్కగా వీక్షించేటువంటి మహిళా ప్రేక్షకులు ఎంతో అదృష్టవంతులు ఈ యొక్క శ్రావణ మాసంలో అమ్మవారి పూజ చేసుకునే, ఎందుకంటే అమ్మవారి జన్మ నక్షత్రం చతుర్దశి తిథి కలిసి ఉన్న సమయం, అయ్యవారి జన్మ నక్షత్రం పౌర్ణమి కలిసి ఉన్నటువంటి సమయం ఒకే రోజు, పైగా వరలక్ష్మి వ్రతం రావడం చాలా విశేషమైనటువంటిది. ఇక ఈ వరలక్ష్మి వ్రత కల్పంలో ధ్యాన శ్లోకం దగ్గరకు వచ్చేసేసరికి
తను ఫోన్లో అయ్యగారు ఎలా చెబుతున్నారో అదే విధంగా నేను పూజ చేసుకుంటున్నాను. విగ్రహాలు ఉన్నాయండి మా ఇంట్లో, లక్ష్మీ విగ్రహము, అమ్మవారి విగ్రహము, అలాగే గణపతి విగ్రహము ఉన్నాయండి. అవి నేను యాత్రలో వెళ్ళినప్పుడు తీసుకున్నాను. అవి విగ్రహాలన్నీ నేను పంచామృతాలతోని అభిషేకం చేసుకున్నానండి గణపతికి, అలాగే లక్ష్మీదేవికి, అమ్మవారికి పంచామృతాలతోని అభిషేకం చేసి కుంకుమార్చన చేసుకున్న అమ్మవారికి, లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసుకున్నా అండి. కుంకుమార్చన చేసుకొని ఇలా అమ్మవారిని అయితే డెకరేట్ చేసి అక్కడ కలశం ముందైతే పెట్టుకున్నాను. గౌరమ్మ కూడా పెట్టానండి. అలాగే వాయనంగా చీర, బ్లౌజ్ పీసు, తమలపాకు, అరటి పండ్లు, పువ్వులు, గాజులు అవన్నీ అక్కడ నేను కలశం ముంగటైతే పెట్టి నేను మొక్కుకున్నాను, పూజ చేసుకుంటున్నానండి. ఇలా ఈ విధంగా పూజ అయితే చేసుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం గురించి తెలుసుకుందామండి. అసలు వరలక్ష్మి వ్రతం ఎందుకు చేసుకుంటారు, చేసుకోవడం వల్ల ఏంటి లాభాలు అనేది తెలుసుకుందాము విశేషాలు.
వరలక్ష్మి వ్రతం అనేది లక్ష్మీదేవిని పూజించే ఒక ముఖ్యమైన పండగ. ఇది శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము నాడు జరుపుకుంటారు. శ్రావణ శుక్రవారం నాడు ఈ వ్రతము మహిళలు తమ భర్తల క్షేమము కోసం, కుటుంబం ఐశ్వర్యం కోసం ఆచరిస్తారు. ఈ వ్రతం వెనుక ఒక కథ, పురాణ కథ ఉందండి. అది ఏంటో మనం తెలుసుకుందాము. వరలక్ష్మి వ్రతం కథ. పూర్వము మగధ దేశంలో కుండిన అనే పట్టణం ఉండేది. అందులో చారుమతి అనే ఒక సామాన్య స్త్రీ ఉండేది. ఆమె భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించేది. ఒకరోజు రాత్రి ఆమెకు కలలో లక్ష్మీదేవి కనిపించి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం ఆచరించమని చెప్పింది. ఆ వ్రతం వలన సర్వ సంపదలు సౌభాగ్యాలు కలుగుతాయని చెప్పింది. చారుమతి సంతోషించి తన భర్తతో చెప్పింది, ఏమండి నాకు ఇలా కళ వచ్చింది, కలలో నాకు అమ్మవారు వచ్చి వ్రతం చేసుకో, వరలక్ష్మి వ్రతం చేసుకో అని చెప్పింది. చాలా సౌభాగ్యము సర్వ సంపదలు వస్తుంది అని చెప్పేసి అంటే తనైతే వాళ్ళ భర్తతో చెప్పి పూజ అనేది చేసుకున్నది, వ్రతం అనేది. ఆ రోజున తన ఇంటిలో వ్రతం ఆచరించి ఆమెతో పాటు ఆ చుట్టుపక్కల స్త్రీలు కూడా వ్రతం చేశారు. ఆ వ్రత ప్రభావంతో చారుమతికి చుట్టుపక్కల స్త్రీలకు కూడా అష్టైశ్వర్యాలు కలిగాయి. అప్పటి నుండి వరలక్ష్మి వ్రతం స్త్రీలే ఆచరించాలి, ముఖ్యమైన పండుగగా మారింది వరలక్ష్మి వ్రతం. అలాగే స్కాంద పురాణం ప్రకారం పార్వతీదేవి లక్ష్మీదేవిని పూజించడానికి ఒక వ్రతం గురించి శివుడికి అడిగింది. అప్పుడు శివుడు వరలక్ష్మి వ్రతం గురించి వివరించాడు. చారుమతి అనే భక్తురాలికి లక్ష్మీదేవి కలలో కనిపించి ఈ వ్రతాన్ని ఆచరించమని చెప్పింది. అలాగని మనం ఈ వ్రతం చేసుకుంటాము, వరలక్ష్మి వ్రతం అనేది చేసుకుంటాము. వరలక్ష్మి వ్రత కథ గురించి తెలుసుకున్నాం కదా, అంటే నాకు తెలిసింది నేను చెప్పానండి. అందులో ఏమైనా మిస్టేక్ ఉంటే చూడండి, కొందరు తెలియని వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి నేను చెప్పాను. అలాగే నేను పూజ కంప్లీట్ చేసుకొని మా వారు ఆశీర్వాదం తీసుకొని నేను వాయనం కోసం అని నేను మా చుట్టుపక్కల అక్కయ్య వాళ్ళని అయితే పిలిచాను పసుపు బొట్టుకు. వాళ్ళు విచ్చేశారు మా ఇంటికి. నేను అక్కయ్య వాళ్ళకందరికీ పసుపు కుంకుమ బొట్టుగా పెట్టి వాయనంగా తమలపాకు, అరటిపండ్లు, పసుపు కుంకుమ ఇస్తున్నానండి. వాళ్ళైతే నాకు ఆశీర్వాదం ఇచ్చి అయితే వెళ్ళారు. అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకున్నది, తనైతే నాకు పిలిచింది పసుపు కుంకుమ బొట్టు కోసం. అలాగే నేను వెళ్ళాను. వాళ్ళు ఆ అక్కయ్య చాలా డెకరేట్ అయితే చేసి పెట్టింది, మంచిగా అమ్మవారిని అయితే తయారు చేసి అయితే పెట్టింది. సో అక్కడికైతే మేము వెళ్ళాము. అక్కయ్య పసుపు కుంకుమ బొట్టు అయితే నాకు పెట్టేసిందండి. నాకు వాయనంగా అయితే ఇచ్చుకుంటున్నమ్మ వాయనము, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటూ నాకు వాయనం ఇచ్చింది అక్కయ్య. అలా అక్కయ్య వాళ్ళ ఇంట్లో అయితే వాయనం తీసుకొని నేను ఇంటికి మళ్ళీ వచ్చేసాను.
అలాగే మీరు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారు ఏంటనేది కామెంట్ చేయండి. మాకైతే వరలక్ష్మి వ్రతం ఇలా అయితే జరిగిందండి. మీకు ఎలా జరిగింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మీకు అందరికీ అమ్మవారి కృపా కటాక్షలు కలగాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం ఈ విధంగా చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకో అక్కయ్య వాళ్ళ ఇంట్లో కూడా వెళ్ళాను వరలక్ష్మి పసుపు కుంకుమ కోసం. నేనైతే ఇంకో అక్కయ్య వాళ్ళ ఇంట్లో కూడా పసుపు కుంకుమ తీసుకున్నాను. ఇలా ఈ విధంగా ఈ వ్రతం అయితే నాకు చాలా బాగా జరిగిందండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye guys. శ్రీమాత్రే నమః.